అయ్యగారు వందనాలు. అయ్యగారు, విశ్వాసికి యుద్ధ నైపుణ్యం అవసరం అంటున్నారు కదా, అది పరలోకంలో కూడా అవసరం అంటున్నారు. అలా అయితే శిలువ మీద దొంగకి ఏమిటి పరిస్థితి? ఇట్లు కె అరుణ, నర్సీపట్నం.
వాడికి ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాలే.
యుద్ధ నైపుణ్యం ఏం నేర్చుకోలేదు కదా శిలువ మీద దొంగ, మరి అతడెలా యుద్ధం చేస్తాడని.
ఇప్పుడు ఈ భూమి మీద తర్బీదు పొందిన వాళ్ళు కొంతమంది వధు సంఘ వధు శరీరంలో ఉంటారు. ఈ ప్రశ్న ఒక్క సిలువ మీది దొంగకే కాదు, గర్భంలోనే ఉండి చనిపోయిన వాళ్ళు, గర్భస్రావాలైనటువంటి పసిబిడ్డలు, లెక్కప్ప చెప్పుకునేంత వయస్సు రాకముందే చనిపోయిన చిన్నపిల్లలు, రక్షణ ఇవాళ పొంది ఒక వారం రోజుల లోపల యాక్సిడెంట్లో పోయినోళ్ళు, ఇలాగా మరి దీర్ఘకాలము సంఘ సహవాసంలో ఉండడానికి అవకాశం లేకుండా పోయిన వాళ్ళు కోట్ల మంది ఉంటారు. కనుక వాళ్ళందరికీ ఈ ప్రశ్న వర్తిస్తుంది. కనుక రాజరికమైన వాళ్లకు అధికారమైన శాసన నిర్మాణ బాధ్యత అయినా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడమైనా, జడ్జిమెంట్ ఇవ్వడమైనా ఇది అందరికీ ఉంటుందని కాదు. అయితే దేవుని యొక్క బ్యూటిఫుల్ సంకల్పం ఎలాగుంటుందంటే, యుద్ధము చేసేవాడికి సామాను దగ్గర కావలి ఉన్నవాడికి ఒకటే జీతము అనే మాట ఉంది బైబిల్లో. కనుక తర్బీదు పొందిన వాళ్ళైతే యుద్ధ రంగంలో ఉంటారు, ఫ్రంట్ లైన్ అడ్మినిస్ట్రేషన్లో. మిగతా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక యుద్ధ వీరుడు యుద్ధ రంగానికి వెళ్ళాడు, కత్తి తిప్పి యుద్ధం చేస్తున్నాడు, వాడి చేతులు కాళ్ళు కళ్ళు అంతా పనిచేస్తున్నాయి, వాడి పేగులు ఏం చేస్తున్నాయి, వాడి లోపల ఉన్నటువంటి కాలేయం ఏం చేస్తుంది, గుండెకాయ ఏం చేస్తుంది, వాడి దానికి ఏమన్నా తరబీదు ఉందా?
ఏమి లేదు, పంపింగ్ చేయడం అంతే దాని తర్ఫీదు, అదే దాని పని.
ఏమీ లేదు. అంటే ఈ ఖడ్గం తిప్పడానికి కావలసిన బలాన్ని ఇస్తున్నాయి అవన్నీ. అంత అద్భుతంగా దేవుడు మానవ శరీరాన్ని నిర్మాణం చేశాడు. మానవ శరీర నిర్మాణం అంతా కూడా సంఘ శరీర నిర్మాణానికి సాదృశ్యం. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎంత న్యాయం చేయాలో పర్ఫెక్ట్గా దేవుడు చేస్తాడు. అనంత జ్ఞాని కనుక ఎవరికి అన్యాయం అనేది జరగదు. వాళ్ళు సంతోషిస్తారు, ప్రభా నేను నీ కొరకు భూమి మీద ఏం చేయకపోయినా నాకింత గొప్ప ప్లేస్ ఇచ్చావని వాళ్ళు ఆరాధిస్తారు నిత్యత్వం అంతా. అది
ఓకే సార్. సార్ ఇప్పుడు లోకము అంటే ఈ భూమి గడ్డ కూడా, గడ్డంతా కూడా కదా, ఈ భూమి ఎంతైతే ఉందో అదంతా కదా. అయితే నువ్వు లోకము నుండి బయటికి తీసుకొచ్చావని అంటాడు. ఎవరైతే ఇప్పుడు నమ్మి బాప్సం పొందినారో వారందరినీ కూడా లోకం నుంచి నువ్వు బయటికి తీసుకొచ్చావు, తీసుకొచ్చాను అని దేవుడు అంటున్నాడు. లోకం నుంచి బయటికి ఎక్కడ వెళ్ళినాం సార్? ఇక్కడే ఉన్నాం కదా. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికో ఇంకో స్థలానికి వెళ్ళినాం.
భౌతికంగా వెళ్ళలేదు.
మన ఆచార వ్యవహారాలలో జీవిత విధానములో సపరేటెడ్ అయినాము, కానీ మనం లోకము నుండి వేరు ఎలా కావాలో కూడా చెప్పాడు ఆయన. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసుప్రభు వారు ప్రతి విషయంలో కూడా చాలా క్లారిటీ, స్పష్టత ఇస్తారు మనకి. పదిహేడు పద్నాలుగు పదిహేను ఫిఫ్టీన్.
నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను.
లోకంలో నుండి ఫిజికల్గా తీసుకుపోమని కాదు, కానీ వారిని కాపాడు. పదహారులో నేను లోక సంబంధిని కానట్లు వారు కూడా
లోక సంబంధులు కారు.
లోక సంబంధులు కారు. యోహాను పదిహేనవ అధ్యాయం ఫిఫ్టీన్త్ చాప్టర్ పంతొమ్మిది, మీరు లోక సంబంధులైన ఎడల
లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది.
అది కనుక చాలా స్పష్టంగా చెబుతాడు ఏంటంటే, మీరు లోకంలో ఉన్నారు కానీ మీరు లోక సంబంధులు కారు. ఫిజికల్గా ఉన్నామంతే, కానీ మన ఆలోచన విధానము, మైండ్ సెట్, మనం ఆలోచించే విధానం, మన ఆశలు, కోరికలు, మన జీవిత ఉద్దేశాలు, జీవిత గమ్యం అంతా సపరేట్. మనం
భౌతికమైన లోకములో కాదు, వేరయ్యింది ఆలోచన.
ఆచార వ్యవహారాలలో నుండి ఆలోచన విధానం, ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు. అది.
ఓకే.